అందరికీ నమస్కారం. వృషభ రాశి వారిపైన కుబేరుని కన్ను పడింది. ఆస్తియోగం, రాజయోగం, మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మరి వృషభ రాశి వారిపైన కుబేరుని యొక్క కన్ను పడ్డం వల్ల వీరికి వచ్చేటటువంటి ఆస్తియోగం, రాజయోగం అనేవి ఎలా ఉండబోతున్నాయి, వీరికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేని విధంగా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. నవగ్రహాలలో అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహంగా బృహస్పతిని చెప్తారు. బృహస్పతి పన్నెండు నెలలకు ఒకసారి తన రాశి చక్రాన్ని మార్చుకుంటాడు. ఈ క్రమంలో మే ఒకటవ తేదీన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించటమైతే జరిగింది. ఇక వృషభ రాశిలో బృహస్పతి సంచార కారణంగా అత్యంత అద్భుతమైనటువంటి శుభయోగం, సంపదను శ్రేయస్సును కలిగించే యోగం కుబేర యోగం ఏర్పడింది. అయితే ఈ కుబేర యోగ ప్రభావం వృషభ రాశి వారిపైన తప్పనిసరిగా ఉంటుంది. అంటే కుబేరుని కన్ను వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులపైన పడింది. దాంతో మీకు ఆస్తి యోగం, రాజయోగం పడుతుంది. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరనే చెప్పాలి. ఈ కుబేర యోగం వృషభ రాశికి అత్యద్భుత ఫలితాలను ఇస్తుంది. సంపదలకు దేవుడిగా భావించే కుబేరుడు మీకు అపారమైనటువంటి సంపదను, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు. కుబేర యోగం కారణంగా వృషభ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు కనిపిస్తాయి. సంతాన విషయంలో వృషభ రాశి వారు శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. కెరియర్లోనూ మంచి మార్పులతో జీవితం అనేది చాలా సంతోషదాయకంగా ఉంటుంది. కుబేర యోగ కారణంగా వృషభ రాశి జాతకుల ఆర్థిక పరిస్థితుల్లో చాలా మార్పు వస్తుంది. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. శారీరక మానసిక సమస్యలు తొలగిపోయి సుఖ సంతోషాలతో సంపదలతో జీవిస్తారు. ఉద్యోగాలు చేసేవారు కార్యాలయంలో ఎదుర్కొనేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కృతమవుతాయి. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో భౌతిక ఆనందం పెరుగుతుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. విలాసవంతమైన జీవితాన్ని మీరు గడుపుతారు. కుబేరుడి వల్ల వృషభ రాశి జాతకులకు అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. సంపదతో పాటుగా సంతోషం కూడా ఉండడంతో ఈ సమయంలో మీ ఆనందానికి అవధులు ఉండవు. వ్యాపారంలో మీరు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఈ సమయంలో మీరు డబ్బుకు సంబాది సంబంధించినటువంటి సమస్యలను అధిగమిస్తారు. సంపద వచ్చి పడుతుంది. ఉపాధి పొందే అవకాశము ఉంటుంది. కుటుంబం కోసం సమయం గడిపేందుకు ప్రయత్నిస్తారు. ఫలితంగా వ్యక్తిగత సంబంధాలు కూడా బలపడతాయి. వ్యాపార విస్తరణకు కూడా అవకాశాలనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు.
కుబేరుని ప్రత్యేక అనుగ్రహంతో మీ జీవితంలో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉండవని జ్యోతిష్య నిపుణులు పేర్కొంటున్నారు. ఐశ్వర్యంతో, శ్రేయస్సుతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. అంతేకాదు, కుబేరుడి ఆశీస్సుల వల్ల మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ అద్భుతమైనటువంటి విజయాలను సాధించబోతున్నారు. కుబేరుడు ప్రత్యేకమైన ఆశీస్సులు మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో చూసుకుంటే వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే శుక్రుడికి తేజస్సు, గౌరవం, కీర్తి, ఐశ్వర్యం వంటి వాటికి ప్రతీకగా భావిస్తామన్న విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే అందరినీ ఆకట్టుకునే గుణం కలిగి ఉండే వృషభ రాశి జాతకుల జాతకంలో శుక్రుడు కుబేరుడి దీవెనలు ఉండడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. భౌతికపరమైన ఆనందాల్ని అనుభవిస్తారు. బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశి వారికి ప్రవేశించటం వల్ల అత్యంత అద్భుతమైన శుభయోగం, సంపదను, శ్రేయస్సును కలిగించే యోగం కుబేర యోగం ఏర్పడటం వల్ల వృషభ రాశి వారిపైన కుబేరుని కన్ను పట్టంతో మీరు రాబోయే రోజుల్లో అపారమైన ఆస్తిని, భోగ భాగ్యాలను ఇలా ఎన్నో రకాలుగా రాజయోగాన్ని అనుభవించబోతున్నారు. నిజంగా మీకు పట్టిన ఇంతటి మహా గొప్ప అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. వృషభ రాశి జాతకులపైన కూడా కుబేరుడి ప్రత్యేక అనుగ్రహం వల్ల మీరు ఐశ్వర్యవంతులుగా, ఏ పని చేసినా విజయం సాధించే వ్యక్తులుగా ఉంటారు. మీరు కష్టపడి పనిచేయడం ద్వారా ఫలితాలను సాధిస్తారు. కుబేరుడి అనుగ్రహంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. దాంతో మీరు దాన ధర్మాలు చేయటంలో ముందుంటారు. కుబేరుడి ప్రత్యేక అనుగ్రహం వల్ల వృషభ రాశి జాతకుల జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు రాబోయేటటువంటి రోజుల్లో చాలా శక్తివంతులుగా, ధైర్యవంతులుగా, పని పట్ల ఎక్కువ శ్రద్ధ ఉన్నవారిగా మారబోతున్నారు. ఇక నుంచి మీరు ఏ రంగంలో ఉన్నా విజయాన్ని సాధించే వరకు విపరీతంగా శ్రమిస్తారు. ఆ శక్తి మీకు కుబేరుడు ఇస్తాడు. మీ పైన కూడా కుబేరుడి ప్రత్యేక ఆశీస్సులు ఉండడం వల్ల అస్సలు డబ్బు సమస్యలే ఉండవు. మీ జీవితం ఆనందమయంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. మీరు పనిచేసే చోట ఏమైనా సమస్యలు ఉంటే కనుక మీకు అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పనిలో నంబర్ వన్గా రాణిస్తారు. పై అధికారుల దగ్గర నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ పనితీరుపై వారెంతో సంతోషిస్తారు. కెరియర్లో వృద్ధుంటుంది. వ్యాపారస్తులకు లాభాలొస్తాయి. వైవాహిక జీవితంలో సంతోషాన్ని రుచి చూస్తారు. కుబేరుడు కరుణ వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడికి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభిస్తే విజయం సాధిస్తారు. ప్రవర్తన, కృషితో సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. మీకు వ్యాపారంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. మనశ్శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. విద్యార్థులు చదువులో రాణించడం వల్ల అవకాశాలు వారి తలుపు తడతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలు తొలగించుకుంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు కుబేరుడి అనుగ్రహంతో ఫైనాన్షియల్ గా నిలదొక్కుంటారు. సంపద, శ్రేయస్సు పొందుతారు. రీటైల్ వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు చక్కటి ప్రయోజనం చేకూరుతుంది.
వ్యాపారం చాలా వేగంగా వృద్ధి చెందుతుంది. ఇది వ్యాపార విస్తరణకు దారితీస్తుంది. ఉద్యోగాలలో పనిచేసే వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలున్నాయి. ఇంక్రిమెంట్తో పాటు ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉంది. ఈ యోగం వల్ల వృషభ రాశి వారికి ధనధాన్యాల కొరతే ఉండదు. కుబేర యోగం వృషభ రాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి వారి జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ యోగంతో ఈ రాశివారు చేసే అన్ని పనుల్లో అదృష్టం కలిసొస్తుంది. ఇంట్లో విలాస వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. ఇంటికి కొత్త వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సొంత ఇంటి కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా వచ్చే సూచనలున్నాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. పిల్లలకు విదేశాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. చదువుకునే విద్యార్థులకు కూడా ఇది శుభ సమయం. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందిన వారికి కుబేర యోగం ప్రయోజనకరంగా ఉంటుంది. అనేక కొత్త ఆదాయ వనరులను సృష్టించుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వ్యక్తుల ఆదాయం పెరగడమే కాదు, ఖర్చులను నియంత్రణ చేస్తారు, పొదుపు చేస్తారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ రాశికి చెందిన స్త్రీలు ఇంటి నుంచి చేసే పనులతో మంచి లాభాలు పొందుతారు. ఆహార వ్యాపారంతో సంబంధమున్న వ్యక్తులు కూడా పెద్ద ప్రయోజనాలు పొందేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలనేవి నమోదు చేస్తారు. కార్యాలయాలలో ఎదుర్కొనే సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. పదోన్నతి పొందుతారు. శక్తి, పూర్తి ఆత్మవిశ్వాసంతో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. నూతన ఆదాయ మార్గాలు లభిస్తాయి. బృహస్పతి సంచారం వల్ల ఏర్పడిన కుబేర యోగ కారణంగా ఇప్పటి వరకు ఉన్న శారీరక, మానసిక సమస్యలు తొలగిపోతాయి. సౌభాగ్యం, సంతోషం కలుగుతాయి. పనిలో మంచి మార్పులు వస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. జీవితం విలాసాలతో గడుపుతారు. దాదాపుగా అన్ని రంగాల్లో మీకు కుబేర యోగం అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సంపద, సంతోషం రెండూ లభించడంతో ఆనందంగా ఉంటారు. కుబేరుడి ఆశీస్సులతో అపారమైనటువంటి సంపదను పొందుతారు. ఊహించని భౌతిక సౌకర్యాలు లభిస్తాయి. వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. పనికి సంబంధించిన విదేశాలకు లేదా వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. కష్టపడి పనిచేయడంతో ప్రశంసలు దక్కుతాయి. కుటుంబం కోసం సమయం గడిపేందుకు ప్రయత్నిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. విదేశాల్లో ఉపాధి పొందే అవకాశం లభిస్తుంది. మానసిక ఆనందం కలుగుతుంది. కుబేరుని ఆశీస్సులతో డబ్బుకు సంబంధించిన సమస్యలు సమసిపోతాయి. వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. వ్యాపార విస్తరణకు మార్గాలు ఏర్పడతాయి. పారిశ్రామిక రంగంలో విదేశీ కాంట్రాక్టులు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. బృహస్పతి అనుకూల ప్రభావం మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడటంతో పాటుగా కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుందని చెప్పుకోవచ్చు. బృహస్పతి వృషభ రాశిలో సంచరించటం వల్ల కుబేరయోగం కలగడంతో మీరు తాత్కాలికంగా నిలిపివేయబడిన పనులన్నీ కూడా పునఃప్రారంభిస్తారు. కార్యాలయంలో పదోన్నతి పొందేటందుకు అనేక ముఖ్యమైనటువంటి పనులను చేపట్టేందుకు ఈ సమయం చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
సంపద, సంతోషం లభిస్తాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు పెరిగే సూచనలు ఉన్నాయి. సంతానం ద్వారా శుభవార్తలు అందుతాయి. కీర్తికి అధిపతి అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించటం ఫలితంగా కుబేర యోగం ఫలించడంతో వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ సమయం కొత్త పనులు ప్రారంభించేందుకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం మందం మధురంగా ఉండడంతో పాటు విపరీతంగా డబ్బుని సంపాదిస్తారు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో కొత్త ఆదాయ వనరులు కూడా లభించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో లాభాలు పొందుతారు. దీంతో పాటు కుబేరుడు కారణంగా అన్ని పనుల్లో అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా మీకు ఈ టైంలో విపరీతమైన ధనలాభాలు వస్తాయి. దాంతో వృషభ రాశి జాతకులు సంతోషంగా జీవిస్తారని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో కుబేరుని యొక్క కన్ను పట్టం వల్ల ఆస్తి యోగం, రాజయోగం వారికి అదృష్టంలా ఎలా పట్టబోతున్నాయో, మరి వారి అదృష్టాన్ని ఎవరు ఆపని విధంగా ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు. మీది కనుక వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టేటటువంటి ప్రతి వీడియో ముందుగా మీరు నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you.